హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మసాలా క్యాప్సికమ్ ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు: క్యాప్సికమ్, సన్నగా తరిగిన టమాటా, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, నువ్వుల పొడి, మసాలా దినుసులు, వెల్లుల్లి రెబ్బలు. ముందుగా క్యాప్సికమ్ని ఇలా నేను చూపిస్తున్నట్టుగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పై బనాలి పెట్టి దానిలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ పోసుకొని మనం ముందుగా సన్నగా తరిగిన ఆనియన్ మరియు టమాటా ముక్కల్ని, ఎండుమిర్చిని, తర్వాత ఒక రెండు స్పూన్ల జీలకర్ర, తర్వాత దాల్చిన చెక్క మరియు నాలుగు లవంగాలని, వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని అలాగే ఒక టూ టు త్రీ స్పూన్స్ నువ్వుల పొడిని కూడా దీనికి యాడ్ చేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
అంతే.
స్టవ్ పై మళ్ళీ అదే బనాన్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని అది కొంచెం వేడెక్కాక సన్నగా తరిగిన ఆనియన్ ముక్కల్ని మరియు కొద్దిగా కరివేపాకుని వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేయాలి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక ఒక రెండు స్పూన్ల పసుపుని కూడా యాడ్ చేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గాక మనం తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఒక ఐదు నుంచి పది నిమిషాలు మగ్గిన తర్వాత ఒక స్పూన్ మిర్చి పౌడర్ని యాడ్ చేసి అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని మొత్తం దీనిలో వేసి బాగా కలుపుకొని మళ్ళీ ఒక ఐదు నుంచి పది నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఒక రెండు గ్లాసుల వాటర్ని కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని రుచికి తగినంతగా సాల్ట్ని కూడా యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినాక తీస్తే చాలా టేస్టీగా ఉండే మసాలా క్యాప్సికమ్ కర్రీ రెడీ అవుతుందండి. ఈ మసాలా క్యాప్సికమ్ కర్రీని వేడివేడి అన్నంతో కానీ లేదా చపాతీతో కానీ తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ చూడాలంటే please like, share and subscribe my channel. Thank you for watching.